బేగంపేట రైల్వే స్టేషన్కు కొత్త సొబగులు వచ్చాయి. దేశవ్యాప్తంగా 18 రాష్ట్రాలలో 103 అమృత్ భారత్ స్టేషన్లను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వర్చువల్గా ప్రారంభించగా, అందులో తెలంగాణ రాష్ట్రంలో 3 అమృత్ భారత్ స్టేషన్లను కూడా ప్రధాని మోడీ ఆవిష్కరించారు. బేగంపేట రైల్వే స్టేషన్తో పాటు కరీంనగర్, వరంగల్ రైల్వే స్టేషన్లను ఆధునీకరించారు. ఇక అమృత్ భారత్ స్టేషన్ పథకం కింద ఆధునీకరించబడిన బేగంపేట స్టేషన్ను 2025 మే 22న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వర్చువల్గా ప్రారంభించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి బేగంపేట రైల్వే స్టేషన్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ క్రమంలో కిషన్ రెడ్డి మాట్లాడుతూ బేగంపేట స్టేషన్ను పూర్తిగా మహిళా ఉద్యోగాలు నిర్వహిస్తారని, ఇది గర్వకారణమని తెలిపారు. తెలంగాణలో రైల్వే అభివృద్ధి కోసం కేంద్రం వేల కోట్లు పెట్టుబడి పెడుతుందని, ఇప్పటికే 26.55 కోట్ల రూపాయలను వెచ్చించి బేగంపేట స్టేషన్ అంతర్జాతీయ ప్రమాణాలతో అభివృద్ధి చేసినట్లు వెల్లడించారు. తెలంగాణలో 2750 కోట్లతో 40 స్టేషన్లను అభివృద్ధి చేస్తుంది కేంద్ర సర్కార్. ఇందులో చెర్లపల్లి రైల్వే స్టేషన్ ఇప్పటికే అందుబాటులోకి వచ్చింది. ఇక ఈ కార్యక్రమంలో పాల్గొన్న తెలంగాణ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చిన్నప్పటి నుండి చూస్తున్న బేగంపేట రైల్వే స్టేషన్ ఇప్పుడు అంతర్జాతీయ విమానాశ్రయాన్ని తలపిస్తుందని అన్నారు. భవిష్యత్తులో మరిన్ని రైల్వే స్టేషన్ల అభివృద్ధికి కేంద్రంతో కలిసి పనిచేస్తామని తెలిపారు.